Welcome to Star nine.
Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో జై కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో పదకొండు సంవత్సరాల పాలన, వివిధ రంగాలలో సాధించిన అభివృద్ధి పథకాల గురించి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ వికసిత్ భారత్ మేధో సమ్మేళన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు వేల నలభై ఏడు సంవత్సరంలో భారతదేశంలో ప్రపంచ దేశాలు పోటీ పడేలా భారత్ పౌరుడు అన్ని రంగాల్లో తలెత్తుకుని జీవించేలా చేయడం లక్ష్యంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పానికి భారత ప్రజలు చేయూతనివ్వాలన్న లక్ష్యంతో నిర్వహిస్తున్న ఈ సభ ముఖ్య అతిథిగా జాతీయ నాయకులు, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల సహాయ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ పొంగులేటి సుధాకర్ రెడ్డి మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భారత జనతా పార్టీ రెండు రాష్ట్రాల సహాయ ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, భారత ప్రధాని మోదీ ఎన్నో అభివృద్ధి పథకాలు పేదవాడిని ఉన్నవాడిగా తీర్చిదిద్దడమేన లక్ష్యమని దేశాన్ని అభివృద్ధి మార్గంలోనికి నడిపిస్తున్నారని, ఈ మధ్య కాలంలో సింధూరిని సక్సెస్ఫుల్గా చేశారని, నూట ఎనభై ఏడు కోట్ల జనాభా ఉన్న దేశం అని ఈ భారత జనతా పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చిందని, రైతుల కోసం, మహిళల కోసం ఎన్నో చేస్తుందని, వాటన్నింటినీ మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో నిధులన్నీ తప్పుదోవ పడుతున్నాయని, ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్ణాటక, తమిళనాడు సహాయ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ పొంగులేటి సుధాకర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అందే బాబయ్య, బీజేపీ జిల్లా అధ్యక్షులు నంబూరి రామలింగేశ్వరరావు, ఈవి రమేష్, కోసంపూడి రవీంద్ర, సుదర్శన్ మిశ్రా, మట్టా ప్రసాద్, బుర్రా నరసింహారావు, చక్రాల మల్లేశ్వరరావు, విజయ్ కుమార్, శివ, నెల్లూరు కోటేశ్వరరావు, బీజేపీ కార్యకర్తల అభిమానులు పాల్గొన్నారు.
ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అమరవీరులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, అమరవీరులకి గృహాలు ఇవ్వలేదు, ఏది కూడా చేయలేదు. కేవలం టైంపాస్ రాజకీయాలు చేస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ సామాజిక తుల్యం కానీ సామాజిక న్యాయం కానీ చేయాలంటే అది భారతీయ జనతా పార్టీకే సాధ్యం. నరేంద్ర మోడీ గారు ఒక వెనుకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రధానమంత్రి. వారి క్యాబినెట్లో చూడండి, ఇరవై తొమ్మిది మంది బీసీ మంత్రులు, పద్నాలుగు నుంచి పదిహేను మంది ఎస్సీ ఎస్టీ. ఈరోజు ఎప్పుడు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద పర్సంటేజ్లో బ్యాక్వర్డ్ క్లాసు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీలకు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాలు పరిపాలిస్తే ఎమర్జెన్సీని గుర్తు తెచ్చుకోండి. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఆనాడు ఇందిరాగాంధీ గారు వేల లక్షల మందిని జైల్లో పెట్టి పత్రికా స్వాతంత్రాన్ని హరింపజేసి ఈరోజు ఇవాళ ఇందిరాగాంధీతో ఏదో నరేంద్ర మోడీ గారి ఆపరేషన్ సింధూర్ని ఇందిరాగాంధీ ఏదో గొప్ప చేసిందట. ఏం చేసింది? మరి మంచి చేస్తే బరాబర్ మంచిగా అంటాం, కానీ ఎమర్జెన్సీ రోజులు గుర్తు తెచ్చుకోండి. ఇలా నల్ల చట్టాలు చేసినారు వాళ్ళు, రాజ్యాంగ సవరణ చేసింది వాళ్ళు, ఇలా వక్ఫ్ బోర్డు వక్ఫ్ యాక్ట్ ప్రకారం అనేక రకాలుగా అక్రమాలు చేసింది వాళ్ళు, అనేక చట్టాలను కూడా తిరగరాసి వాళ్ళకు అనుకూలంగా ఆనాడు మరి పండిట్ నెహ్రూ దగ్గర నుంచి అందరూ కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆనాడు సర్దార్ పటేల్ ప్రధానమంత్రి అవకాశాన్ని కూడా వాళ్ళు వెన్నుపోటు పొడిచినటువంటి పరిస్థితి ఉంది. అంబేద్కర్ గారిని రెండు సార్లు ఓడగొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇవాళ అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నారు, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు. ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాజ్యాంగం పైన ప్రమాణం చేసినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక రకాలుగా అవకతవకలు పడుతూ పేదల నోటి దగ్గర అన్ని రకాలుగా కూడా గుంజుకున్నటువంటి పరిస్థితి. పెద్ద పెద్ద కాంట్రాక్టులు వీరే, వీళ్లే మంత్రులు, వీళ్లే ఎమ్మెల్యేలు, వీళ్ళకే బిల్లులు వస్తాయి, సామాన్యుడికి బిల్లులు రావు. ఇది పరిస్థితి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పరిపాలన. కాబట్టి ఈ ఇక్కడ పక్కనే సైలో బంకు, దానివలన అనేక రకాల దుష్పరిణామాలు ఉంటే ఇక్కడ స్థానికంగా భారతీయ జనతా పార్టీ ఎజిటేషన్ చేస్తే మేము గొడవ చేసి కేంద్ర హోంశాఖ మంత్రి అటు కిషన్ రెడ్డి గారు అందరి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఏదో కొంత కదలిక కలిగి ఇప్పటికీ న్యాయం జరగలేదు. అక్కడ అధికారులను సస్పెండ్ చేయలేదు. లో క్వాలిటీతో నిర్మించినటువంటి ఎవరైతే సమత, వాళ్ళ పేరు సమత ఏజెన్సీయా, సమంత సమంత ఏజెన్సీ అని ఎవరు ఉన్నారట, వాళ్ళ మీద చర్యలు లేవు, ఇంజనీర్ల మీద లేదు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక అక్రమాలు, అనేక ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, అన్ని వర్గాల వ్యతిరేక విధానాలతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఒకవైపు పదకొండు సంవత్సరాల సుపరిపాలన ప్రజల్లోకి గ్రామ గ్రామం, వాడ వాడ, పోలింగ్ బూత్, ఇంటింటికి మనమందరం తీసుకెళ్లి అనేక కార్యక్రమాలని సద్వినియోగం చేసుకోండి అని చెప్పడానికే ఈ యొక్క ఇంటలెక్చువల్స్, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అడ్వకేట్స్, మరి అనేక రకాలుగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ చాలామంది సోదరులు, మిత్రులు వచ్చారు. మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, అందరూ దయచేసి మీరు మీ యొక్క ఒక పౌరుడిగా మీ ధర్మంగా ఇవాళ న్యాయం కొరకు, ధర్మం కొరకు, ధర్మాన్ని సంరక్షించే కొరకు ఇవాళ భారతదేశ ఔన్నత్యాన్ని ఇవాళ విశ్వవ్యాప్తంగా ప్రకాశింపజేసి ఇవాళ ఒక యోగా లాంటి దాన్ని కూడా ప్రపంచంలో యుఎన్ఓ లాంటి దాన్ని కూడా భారతీయ తత్వానికి చూపించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనకు గర్వకారణం మన ముద్దు బిడ్డ, ఈ గడ్డలో పుట్టిన బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, వారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కూడా ఖమ్మంతో సహా తెలంగాణలో తెలంగాణ ప్రజలు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీని, వాటితో పాటు ఎన్డీఏని కూడా ఆశీర్వదిస్తారని మీ అందరి ద్వారా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే ప్రజలు విసిగిపోయి ఉన్నారు. trs చూశారు, కాంగ్రెస్ పార్టీని చూస్తున్నారు. టీఆర్ఎస్లో ఉన్నటువంటి అవకతవకలు అప్పులు తెలంగాణ చేసి ఏడు లక్షల కోట్లు ప్రతి ఒక్కళ్ళ నెత్తి మీద లక్షన్నర యాభై వేల రూపాయలు అప్పు ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ మేము తగుదునామే ఒక్క సంవత్సరంలోనే లక్షన్నర కోట్ల అప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు పది లక్షల కోట్లకి మనం పోయే పరిస్థితి ఉంది. ఇలాంటి దౌర్భాగ్య